హాయ్ అండి, ఈరోజు మా మామిడి చెట్టు కాయలు తెంపేసుకుంటున్నాం అనమాట, పండబెట్టుకుందాం అని చెప్పేసి. మీరు చూసేయండి ఫ్రెండ్స్.
ఉండిద్ది పండితే. అర్రే
ఆగదు అటు.
పచ్చిగా ఉందగా.
అట్లా కాదు, ఇలా మర్చిస్తే చాలు.
అయితే కోసేయండి.
ఇప్పుడు ఇదిగో చూపిస్తా చూడండి. ఇది ఓకే కదా? ఎందుకు వస్తున్నావు రీజన్ కూడా చూపించు కావాలంటే. ఇది ఇట్లా పురుగు వచ్చేస్తుంది.
సరే కోసే.
అయితే Mangos హార్వెస్ట్ చేస్తున్నాం కదండి. అసలు కోసినంతసేపు భలే సరదాగా అనిపించింది. ఎంత బాగుంటుందో కదా మన చెట్టు కాయలు మనం కోసుకొని తింటే మాత్రం. అసలు Mangos కోయడం అంటేనే నాకు ఒక పెద్ద పండగ అనమాట. చాలా సంబరంగా ఉంటుంది. ఇవి బంగినపల్లి కాయలండి. మనకి పండిందని ఎలా తెలిసిద్దంటే ఈ కాయ మీద తెల్ల తెల్లగా మచ్చలు వస్తాయి అనమాట, చిన్న చిన్నవి. అప్పుడు మనం పంటకు వచ్చేసినట్టే. అయితే వర్షం పడింది అనమాట. ఇంకెక్కువ రోజులు ఉంచితే మీకు చూపించాడు కదా మా చిన్నోడు ఆల్రెడీ. ఎక్కువ రోజులు ఉంచితే ఏంటంటే కుళ్ళిపోతాయి అనమాట, మచ్చలు వచ్చేస్తాయి, నల్ల నల్లగా మచ్చలు వచ్చేసి కుళ్ళిపోతాయి. అందుకని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే వర్షం పడిన నెక్స్ట్ డేనే మనకి మంచిగా ఎండేసింది అనమాట. ఇంకా రోజైతే కోసాము. చాలా కాయలు కోసామండి, ఒక 150 కాయల వరకు కోసాము. ఇందులో ట్విన్స్ కాయలన్నీ కవల పిల్లలుగా ఉన్నాయి మాత్రం మేము తీసి పక్కన పెట్టుకున్నామండి. మాకు కవల పిల్లలు పుట్టాలనేసి కోరుకుంటున్నాం అనమాట. మీరు కూడా అలాగే బ్లెస్ చేయండి. ఇదిగోండి చూడండి, ఇది కవల పిల్లలు అనమాట. ఇలాంటివి మాకు చాలా కాయలు కనిపించినాయి, మేము తీసి పక్కన ఉంచుకున్నాము. ఇంకా మా బావ అయితే చూడాలి లాస్ట్లో పెద్ద పెద్ద కాయలన్నీ తీసి పక్కన ఉంచాడనమాట మా కోసం. ఒక పెద్ద 25 కేజీల సంచి ఉండేది కదండి, బియ్యం సంచి, అన్ని కాయలు అయితే వచ్చినాయి అనమాట. అయితే మేము ఎలా పండబెట్టుకుంటామో చూపిస్తాం చూడండి. వీటి మీద సొన ఉండిద్ది కదా, అది నీట్గా క్లాత్తో తుడిచేసి పెట్టుకోవాలండి.
అదే ఇది బెటర్.
ఆ తర్వాత మేము ఎటువంటి పౌడర్లు యూజ్ చేయలేదు పండటానికి, అదే పండిపోవడానికి కాయలు. మేము ఇలా నీట్గా క్లాత్తో తుడిచేసేసి ఒక పరదా మీద ఫ్యాన్ వేసి ఆరబెట్టేసామన్నమాట. మనం రోజు ఆ కాయల్ని తిప్పుకుంటూ ఉంటే సరిపోయిద్ది, కొన్ని రోజులకి అవే మాగిపోతాయి. చూసారా ఎంత ఫ్రెష్గా ఎన్ని కాయలు వచ్చినాయో. మా చిన్నోడు తుడుస్తున్నాడు ఇక్కడ. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Anshu all things subscribe చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Thank you.